ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ చీఫ్గా షర్మిల కొనసాగుతున్నారు. అయితే ఇప్పుడు ఆమెకి పదవీ గండం వచ్చి పడిందా? అందుకే ఢిల్లీ వెళ్ళి కాంగ్రెస్ పెద్దలను సైతం కలుస్తున్నారా? ఎన్నికలకు ముందు జరిగిన పరిణామాలు, అలాగే కాంగ్రెస్ పార్టీలోకి ఆమె వచ్చిన తర్వాత మొన్న ఎన్నికలకు ముందు ఆమె కాంగ్రెస్ పార్టీ ప్రయోజనాల కంటే ఆమె వ్యక్తిగత ప్రయోజనాల కోసమే ఎక్కువగా పోరాడారు తప్ప పార్టీకి ఆమె వల్ల ఒరిగేది ఏమీ లేదంటూ అదే పార్టీకి సంబంధించిన నాయకులు చెప్పడం, కొంతమంది ఇప్పుడు సుంకర పద్మశ్రీ కానీ లేదంటే చాలామంది సీనియర్లు ఉన్నారు, కొంతమంది ఆయన మాజీ ఎంపీలు వీళ్ళందరూ కూడా హర్ష కుమారు ఇలాంటి వాళ్ళు, ఎవరిని ఆమె కలుపుకుపోకుండా ఆమెకు ఆమె వ్యక్తిగతంగా నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళిపోవడం, దీన్ని ఆ పార్టీకి సంబంధించిన నాయకులే కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. అందుకే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్లను కలుపుకుని వెళ్ళి ఉంటే వేరే రకంగా ఉండేది. కాకపోతే ఆమె ఏంటంటే ఆమె పోటీ చేసిన కడపలో కూడా ఆమె గెలవలేదు, ఎన్నో కొన్ని సీట్లు అయితే తెచ్చుకున్నారు కానీ ఓట్లు అయితే తెచ్చుకున్నారు తప్ప ఒక్క సీటు కూడా గెలిచింది లేదు, ఆమె కూడా గెలిచింది లేదు. గెలిచి ఉంటే ఉనికి వేరే రకంగా ఉండేదేమో. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్కి పూర్వవైభవం రావాలి అంటే అది షర్మిలతో సాధ్యమవుతుందా, లేదంటే షర్మిల ప్లేస్లో కొత్త వారిని ఎంపిక చేయాలనే ఆలోచన అయితే చేస్తున్నారట. కాకపోతే ఒకప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి బలమైన రెడ్డి సామాజిక వర్గం అండ దక్కడంతోనే అప్పుడు అధికారంలోకి వచ్చింది అనేది, ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో ఆ బలమైన రెడ్డి సామాజిక వర్గాన్ని తమ వైపుకు తిప్పుకొని అయితే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే షర్మిలకు అవకాశం అయితే ఇచ్చారు. ఇప్పుడు ఆమెను తప్పించి అదే సామాజిక వర్గం నుంచి మరొక బలమైన వ్యక్తికి ఛాన్స్ ఇవ్వబోతుంది కాంగ్రెస్ పార్టీ. ఆ దిశగా నిర్ణయాలు తీసుకుంటుంది అంటున్నారు. ఎందుకంటే ఖచ్చితంగా ఈ ఓట్ బ్యాంక్ టర్న్ రాజకీయాలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి కాబట్టి ఆ నేపథ్యంలో షర్మిల ప్లేస్లో ఎవరు వస్తారనే చర్చ అయితే నడుస్తుంది. ఇప్పటికే కొంతమంది పేర్లు కూడా వినిపిస్తున్నాయి ఆ రేస్లో. కాకపోతే రెడ్డి సామాజిక వర్గం నుంచి, అది కూడా రాయలసీమ నుంచి ఎవరిని తెర మీద తీసుకొస్తారనేది చూడాలి.